సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
ఇప్పుడు మనం ఒక వెరైటీ కార్ను చూద్దాం. కార్ లవర్స్ అందరికీ కూడా ఖచ్చితంగా నచ్చే తీరుతుంది. అది నార్మల్గా చూస్తే అసలు ఏం కారో అర్థం కాదు, కానీ అదైతే Thar వెహికల్. థార్ని మోడిఫై చేసి చాలా వెరైటీగా చేంజ్ చేశారు. అది కూడా ఎల్లో కలర్ తోటి. మొన్ననే జరిగినటువంటి ఎలక్షన్ ఏపీలో ఏదైతే ఉందో ఆ ఎలక్షన్లో ఈ కారు కూడా ర్యాలీస్లో తర్వాత క్యాంపెయినింగ్లో పార్టిసిపేట్ చేసిందనమాట. ఇది ఎవరిదో కాదు, అందరికీ పరిచయం ఉన్నారు ఇప్పటికే, అమర్ గారు, సిబిఎన్ ఫోరంకి సంబంధించినటువంటి పర్సన్. ఆయన వెహికల్. ఒకసారి ఆయన కూడా మనతోనే ఉన్నారు. ఇది ఎందుకు ఇలా తయారు చేశారు, ఎప్పుడు తయారు చేశారు, ఎవరు తయారు చేశారు, ఎలా తయారు చేశారు, అన్నీ కూడా ఆయన మాటలోనే ఇప్పుడు వినేద్దాం. నమస్తే అండి అమర్ గారు.
నమస్తే అండి.
భలే ఉందండి వెహికల్ అసలు. యాక్చువల్లీ మొన్న మీరు ఇంటర్వ్యూకి వచ్చినప్పుడు చూశాను నేను. ఆ రోజు చేసేదానికి టైం లేకుండే కదా మనకు, అంత ఎలక్షన్ రిజల్ట్ బిజీలో ఉన్నాం మనం.
అవునండి, అవును.
సో అప్పుడు అడగలేకపోయినాం. తర్వాత అందుకే మళ్ళీ చేద్దాం స్పెషల్గా అని చెప్పేసి ఈరోజు మిమ్మల్ని టైం అడగటం, మీరు వెంటనే ఓకే అనడం. ఎల్లో కారు అసలు ఈ కలర్, దీని కలర్ అయితే రెడ్ అని విన్నాను నేను. రెడ్డేనా?
రెడ్.
ఎలా మార్చారు, ఎందుకు మార్చారు, ఎప్పుడు మార్చారు, అన్నీ చెప్పండి డీటెయిల్స్.
బాబు గారు అరెస్ట్ కాకముందు మా కార్స్ అన్నీ రెడ్డే ఉంటాయి. అరెస్ట్ అయిన తర్వాత కూడా రెడ్డే ఉన్నాయి.
ఓకే,
బట్ ఎలక్షన్కి మేము ఏదైతే బాబు గారు సీఎం కావాలని ఒక ఎజెండా తీసుకున్నామో అప్పుడు మా క్యాంపెయిన్ కోసం మా కార్స్ అన్ని ఎల్లో చేసామన్నమాట. దాంట్లో ఇది నేను పర్సనల్గా ఏపీ మొత్తం క్యాంపెయిన్ చేస్తాను దీంట్లో, ఇదే వెహికల్లో.
ఇదే వెహికల్లో. ఓకే,
వెనకాల వచ్చేసి అందరూ నిలబడేలాగా, ముందు డ్రైవర్ కో ప్యాసింజర్ లాగా ముందు అలా సౌండ్ కూడా మీకు స్పోర్ట్స్ ఎగ్జాస్ట్ ఉంటుంది డిఫరెంట్గా.
మోడిఫై చేశారు.
అంటే ఇది ఏంటంటే inspired and copied by Jeep Rubicon. Thar అనేది జీప్ రూబికాన్ని కాపీ చేసి ఇన్స్పైర్ చేసింది అది.
okay.
నా ఉద్దేశం ఏంటంటే థార్ని Rubicon చేయాలనేది ఒక ఉద్దేశంతో ఎంటైర్ Rubicon ఎలా ఉంటుందో అలానే డిజైన్ చేశాను.
<laughs>
కంప్లీట్లీ డిజైన్ బై జెనెక్స్ అండి. ఇది మాది అంతా మన స్టోర్ లోపలే చేశాను. ఇది కంప్లీట్లీ అవి మనమే చేస్తామండి ఇవన్నీ కస్టమైజేషన్ ఇవన్నీ.
ఓ, ఇక్కడే తయారైంది మొత్తం.
అట్లానే క్యాంపెయిన్ అనుకోండి, ఖాళీగా ఉన్న టైంలో మనం ఏం చేయగలుగుతామో చూపించుకోవాలి కదా. What can we do, what best we can do.
అవునులేండి. <laughs> Yeah yeah yeah.
అంటే లాట్స్ ఆఫ్ ఎక్స్పెరిమెంట్ చేస్తుంటాము. ఆ ఎక్స్పెరిమెంట్ భాగంలో మాకు కొంచెం నాలెడ్జ్ అనుకోండి, ఎక్స్పీరియన్స్ అనుకోండి, మా వెహికల్స్ మీద మేము ఎక్స్పెరిమెంట్ చేస్తాము. సో that దాంట్లో ఇది ఒక భాగం అండి. ఎందుకంటే we do for movies కూడా చేస్తుంటాం కాబట్టి, పొలిటీషియన్స్కి మూవీస్ కోసం చేస్తుంటాం కాబట్టి దాంట్లో భాగంగా ఇప్పుడు రీసెంట్గా మొన్న రవితేజ మూవీకి ఒకటి అడిగారు, ఇంకా still discussion are going on.
Okay, yeah yeah.
అట్లా every car has a history అండి. ప్రతి కారు, నా కారు ఒక 3-4 మూవీస్లో చేసే ఉంటుంది ఆల్రెడీ.
ఇది హైట్ కూడా పెరిగింది కదండి. మామూలుగానే Thar హైట్ ఉంటుంది, దానికంటే ఇంకా హైట్ వచ్చింది ఇది. ఎట్లా?
దానికనే అది సస్పెన్షన్ ఆఫ్ లిఫ్ట్ చేసామండి. అది టైర్ పెద్దది, దీనికి 18 ఇంచ్ వస్తుంది.
ఓహో, టైర్స్ పెద్దవి చేసేసరికి
18 ఇంచ్ వస్తుంది. 20 ఇంచ్ టైర్ పెట్టాము, దానివల్ల కొంచెం పెరుగుతుంది, సస్పెన్షన్ వల్ల కొంచెం పెరుగుతుంది. బాడీ లిఫ్ట్ చేసాము.
వెనకాల నార్మల్గా ఇది సింగిల్ డోరే ఉంటుంది అనుకోండి, నార్మల్గా కూడా అంతే కదా.
యా, అవును అవును.
బట్ ఇది బ్రేక్ చేసి దాన్ని కట్ చేశారా?
కట్ చేసి దాన్ని టూ డోర్ చేయాలనుకున్నాము.
ఎట్లా?
ఏంటంటే పికప్ ట్రక్ లాగా చేయాలనుకున్నాము. ఇది కొత్త డిజైన్ లాగా చేయాలనుకున్నాము. అట్లే మల్టీ యూటిలిటీ వెహికల్ లాగా వెనకాల ఏదైనా లగేజ్ కానీ, లైక్ క్యాంపెయిన్ కోసం కానీ, ఏదైనా షూట్స్ కోసం కానీ ట్రావెల్ వెహికల్ లాగా చేద్దాం అనేది ఆ ఉద్దేశంతో చేస్తామండి.
Thar లో యాక్చువల్లీ ఎల్లో కలర్ లేదు కదా?
అవును.
Thar లో లేదు.
లేదు లేదు.
సో మీరు అందుకు రెడ్ని ఎల్లోగా, అసలు ఇది మీరు పెయింట్ చేసినట్టు కానీ లేకపోతే కలర్ చేంజ్ చేసినట్టు కానీ అనిపించట్లే.
యా, మ్యాట్ ఎల్లో చేసాం అది కూడా.
అదే అదే మ్యాట్ ఎల్లోనా ఇది?
మ్యాట్ ఎల్లో చేసాం, మ్యాట్ ఎల్లో చేసాం.
ఓకే, చాలా బాగుందండి వెహికల్ అయితే. అసలు పిల్లలు అయితే బాగా లైక్ చేస్తారు ఈ వెహికల్ కదా?
Yeah, definite colour, fancy colour, design and looks fancy, attract చేస్తుంది పిల్లలని కాదు.
పిల్లల
అంటే ఎలక్షన్ కూడా అదే ఉద్దేశం చేశాము. అందరినీ న్యూట్రల్ ఓటర్స్ని కానీ ఎల్లో కలర్ టీడీపీకి అట్రాక్ట్ కావాలనే ఉద్దేశంతో కార్స్ అన్నీ ఎల్లో చేసేసి డిజైన్ కూడా చేసాము. అందులో భాగంగా బాబు గారి వెహికల్, బాలకృష్ణ గారి వెహికల్ క్యాంపెయిన్ చేసినన్ని మనమే చేసామన్నమాట. అట్లా క్యాంపెయినింగ్ వెంకట్రావు గారిది కానీ, చింతమనేని గారిది కానీ, కన్నస్వామి గారిది కానీ, అట్లా అందరి వెహికల్స్ మనమే డిజైన్ చేసాము దాంట్లో క్యాంపెయిన్లో భాగం అన్నమాట.
ఓహో, క్యాంపెయినింగ్ వెహికల్స్ వాళ్ళవి కూడా మీరే చేశారు. ఓ ఓకే. దీని సౌండింగ్ కూడా స్పోర్ట్స్ కార్ సౌండ్ వస్తుందండి. ఎట్లా, ఎలా వచ్చింది అది?
ఆ ఎగ్జాస్ట్ సిస్టమ్ అండి, air intake and exhaust system change చేసాం దీన్ని. దానివల్ల పర్ఫార్మెన్స్ ఎగ్జాస్ట్ పెట్టాము. దానివల్ల పికప్ పెరుగుతుంది, డ్రైవ్ చేస్తే ప్లెజర్ ఉంటుంది.
అంటే ఫ్యూయల్ మైలేజ్ తగ్గిపోతుంది కదా?
ఫ్యూయల్ డ్రాప్ అవుతుందండి, ఎందుకంటే పికప్ మనం స్పీడ్ పికప్ వాడతాం కదా, ఆర్పిఎం హై ఆర్పిఎంలో రన్ చేసినప్పుడు మైలేజ్ డ్రాప్ అవుతుంది.
కదా, మైలేజ్ డ్రాప్ అయిపోతుంది, పికప్ పెరుగుతుంది, మైలేజ్ డ్రాప్ అయిపోతుంది.
మైలేజ్ డ్రాప్ అవుతుంది.
స్పోర్ట్స్ సౌండ్ రావడానికి అదే నా రీజన్. అంటే మనం ఇంజిన్ కెపాసిటీని కూడా పెంచొచ్చా అండి? అంటే మనం చేయొచ్చా అట్లా?
ఇంజన్ ట్యూన్ చేయొచ్చు అండి. ట్యూన్ చేసి మీకు 15-20% ఇంజన్ కెపాసిటీ కూడా పెంచవచ్చు.
కంపెనీ నుంచి ఏదైతే వచ్చిందో దాన్ని మనం పెంచొచ్చు.
ఈసీఎం యా ఇప్పుడు ఆల్రెడీ ఇది 15-20% పెరిగింది.
ఓ
అది ఈసీఎం రీమ్యాప్ చేసి కూడా ఇంకా కొంచెం పెంచవచ్చు అన్నమాట.
మరి ఇప్పుడు ఇలా పెంచిన వాటికి ఆర్టీఏ నుంచి ఏమైనా అబ్జెక్షన్స్ వస్తాయా?
కలర్ చేంజింగ్ పర్ఫార్మెన్స్ వాటికి అంటే పెంచొద్దని ఏం లేదు, అట్లా అని చెప్పి పెంచకూడదు పెంచాలని ఏం లేదు.
ఏం లేదు.
దానివల్ల పెద్ద ఆబ్జెక్షన్
కలర్ ఏమన్నా చేంజ్ చేసినట్టు మనం వాళ్ళకి ఒక అప్లికేషన్ అట్లా ఇవ్వాలా?
అవన్నీ చేయాలండి, లీగల్గా ప్రొసీజర్ చేయాలి.
చేయాలా? ఆహా,
అవన్నీ ముందు ముందు వెళ్ళి అప్లై చేసుకోవాలి.
ఓ
కలర్ చేసినాక మళ్ళీ చూపించాలి, ఇన్స్పెక్షన్ ఆర్సీలో చేంజ్ చేసుకోవాల్సి వస్తుంది.
ఓకే, అదే అదే
బట్ మ్యాక్సిమం 99.9% అయితే చేయరు. ఎవరో వెయ్యిల మందిలో ఒకళ్ళు కలర్ చేంజ్ చేస్తారు.
చేంజ్ చేసుకుంటారు. అవునవును.
ప్రొసీజర్ చాలా ఉంది, సిస్టమ్ అది కలర్ చేంజ్ చేయాలంటే.
ఓ ఎంత కాస్ట్ అవుతుందండి దీన్ని ఇలా చేంజ్ చేయడానికి? ఎంత అయింది? నార్మల్గా తారుని తీసుకొని చేశారు మీరు, ఇప్పుడు ఇది ఎంత అవుతుంది?
ఇదైతే కౌంట్ చేయలేదండి.
చేయలేదా?
మ్యాక్సిమం నాకు తెలిసి 8 to 10 lakhs అయి ఉండొచ్చు. ఎందుకంటే టైర్ వీలే చాలా ఎక్స్పెన్సివ్. టైర్ వీలే ఆల్మోస్ట్ 3.5-4 lakhs ఉంటుంది.
ఒక్కొక్క టైరా?
నాలుగు ఐదు టైర్స్, ఐదు టైర్స్ అండి, స్టెప్ని కూడా కలిపి.
నాలుగు కలిపి 5 అంటే స్టెఫెన్ టైర్,
ఇట్లా bonnet, grill, bumper, lights, interior కూడా dash board, leather customization, seats కానించి వెనకాల roll bar, yeah, front and back bumpers, mirrors, head lights, bonnet latches, అట్లా చాలా యాక్సెసరీస్ చాలా ఉన్నాయండి.
seats కూడా మాడిఫై చేశారా?
టైల్ లైట్స్,
సో ఇవన్నీ అయ్యేసరికి అంత అయింది. పైన లైట్స్ కూడా,
యా, అది కూడా దాంట్లో ఫ్లాషర్ ఉంటుందండి. దాంట్లో చాలా స్టైల్గా ఉంటుంది, ఫ్లాషింగ్ అవుతుంది
టైర్స్ కూడా అసలు ఎంత పెద్ద పెద్ద టైర్స్ ఉన్నాయో అండి. ఓకే ఓకే, ఫ్లాష్ అవుతుంటాయి.
అలా స్టేబుల్ లైట్ ఉంటుంది. ఫ్లాష్ కావాలంటే ఫ్లాష్, దాంట్లో ఎన్ని స్ట్రోక్స్ కావాలంటే అన్ని పెట్టుకోవచ్చు.
అలా ఎన్ని డేస్ పట్టిందండి?
ఇది 1 మంత్ పడుతుందండి ఈజీగా.
ఏ కార్ అయినా ఎలా అయినా మోడిఫై చేసిస్తారా?
ఎనీథింగ్ అండి.
కావాలంటే ఎవరైనా కస్టమైజ్ కావాలంటే ఇస్తారా?
బిజినెస్ పీపుల్కి ఉండొచ్చు, హ్యాండిక్యాప్డ్ ఉండొచ్చు, స్టైలింగ్ కోసం ఉండొచ్చు, మూవీ కోసం ఉండొచ్చు, పొలిటీషియన్స్కి ఉండొచ్చు, any reason that
sporty look తీసుకొస్తారా మామూలు కార్స్ కూడా?
ఏదైనా అండి, డిపెండ్స్.
చేయొచ్చా?
డిపెండ్స్ మీ ఆలోచన, మీ మీ లైఫ్ స్టైల్ బట్టి, మీ రిక్వైర్మెంట్స్, అమ్మాయిలకి ఎలా, అబ్బాయిలకి ఎలా, యూత్కి ఎలా, యా, దాన్ని బట్టి అండి.
ఎలా కావాలి
మీ టేస్ట్ని బట్టి మీ అభిప్రాయం మీరు చెప్తారు, నా అభిప్రాయం నేను చెప్తాను. Then we can conclude the things. ఇట్లా మీరు చెప్పిందే నేను చేస్తాను అని అనండి. మీ ఆలోచనలు అర్థం చేసుకుంటాను, ఇలా అయితే బాగుంటుంది అనేది ఒక ఐడియా ఇస్తాను, దాని తర్వాత కన్క్లూడ్ చేస్తాను.
అదే ఏదైనా కస్టమైజ్డ్ అయితే ఇస్తారు కదా కావాల్సినట్లుగా?
డెఫినెట్. డెఫినెట్లీ అండి, డెఫినెట్.
ఓకే, చాలా బాగుందండి వెహికల్ అయితే మాత్రం. నాకే నచ్చిందంటే ఇంకా పిల్లలకి బాగా నచ్చుతుంది ఖచ్చితంగా. పెద్దోళ్ళకే నచ్చిందంటే పిల్లలకి ఇంకా బాగా లైక్ చేస్తారు.
అవునండి. పిల్లలు కంపల్సరీ అండి.
కదా?
రోడ్ మీద వెళ్ళేటప్పుడు అందరూ తల తిప్పి చూడాల్సి.
అదే.
Because of colour or sound or design or height.
ఖచ్చితంగా చూస్తారు. Height main అన్ని కలిసి.
రీజన్స్ అండి.
కలర్ కూడా.
కలర్, హైట్, సౌండ్, డిజైన్ అన్ని దానివల్ల.
అన్ని. సూపర్ అండి, చాలా బాగుంది. Thank you, thank you so much.
Thank you అండి. Thank you అండి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.